Hello friends, Gundeninda Gudigantalu serial June eleventh episode అయితే వచ్చేసిందండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. గుళ్ళో జరిగిందంతా బాలు అను తన ఫ్రెండ్ ఇద్దరు కారు దగ్గర నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎట్లాగో ఫైనాన్స్ దగ్గర బాగా ఇరుక్కున్నాము అది ఇదని అంటాడు. పూలగంపకుండా అలాగే అబద్ధాలు చెప్పడం రాలేదు అంటాడు. ఆ తర్వాత ఏమో చెల్లెలు మాత్రం ఏం చేసిందిరా అని ఫ్రెండ్ అయితే అంటాడు. ఆ తర్వాత మన దగ్గర పది రూపాయలు అవసరమైతే మనకు అప్పులు పదకొండు రూపాయలు ఉంటుంది, చేతిలో పది రూపాయలు అంటే పదకొండు రూపాయలు అవసరాలు వస్తాయి. ఆ ఒక్క రూపాయి కోసం అప్పు చేసి ఆ ఒక్క రూపాయికి పదకొండు రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఏం చేస్తాం, మధ్యతరగతి జీవితాలు ఇలాగే ఉంటాయి అని చెప్పి ఇలా కారు చూసుకుంటూ ఉంటారు. ఇలా ఒక బండి మీద ఇద్దరు ఆగి ఉంటారు. అప్పుడు ఫ్రెండ్ చూసి ఏ వీళ్ళు వాళ్ళేరా వాళ్ళేరా అంటాడు. ఎవర్రా వాళ్ళెవర్రా అంటాడు. అదేనా మనకి ఆ రోజు కారులో మంచి సీసాలు పెట్టి మనల్ని ఇరికిచ్చాడు కదా వాళ్ళే అని వాడిని పట్టుకుని నాలుగు తంతే వాడు గజ అని చెప్తాడు. ఇద్దరు కలిసి తంతే నా వాళ్ళు ఆ రోజు చేసింది ఇదంతా గజ అని చెప్తారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత గజాన్ని కొట్టడానికి అయితే బాలు వెళ్తాడు. అక్కడ ఫైటింగ్ జరిగి బాలునైతే గజ కర్రతో కొడతాడు, తలకు దెబ్బ తగులుతుంది. ఇంకా అక్కడి నుంచి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. సారీ గజాని తరుముకుంటూ వెళ్తూ ఉంటే ఎదురుగా వాళ్ళ తమ్ముడు రవి వచ్చి అడ్డం పడి తీసుకొని వస్తాడు. ఇదంతా గజ అని తెలిసింది కాబట్టి పోలీసులు కంప్లైంట్ ఇద్దామని వెళ్తుంటే దారిలో ఆ పోలీసులు అయితే కనిపిస్తారు. కనిపించి సార్ ఆ రోజు నా కేసులో చేసింది గజానే సార్, పట్టుకోవాలి సార్ మీరంటే, ముందు నిన్ను కేసులో వేయాలి, నువ్వు వల్లే కదా ఇదంతా జరిగింది అని అంటాడు. ఆ రోజు అంటే ఏసీపీ వైఫ్ నిన్ను కాపాడింది, ఈరోజు ఎవరు కాపాడలేరు సార్, అన్యాయం జరిగింది నాకు సార్, ముందు వాడిని వేయండి సార్ అంటే నువ్వు ఆధారాలు తీసుకుని రా అంటాడు. మీరు మీ పని కూడా నేనే చేస్తే ఎలా సార్, మీరు ముందు కంప్లైంట్ తీసుకొని మీకు దానికి ఆధారం ఏంటి, ఏదైనా సాక్ష్యం ఉందా అది ఇది అని చెప్పి కాసేపు అయితే బాలుని చాలా ఇబ్బంది పెడతారు. ఇంకా తర్వాత రవి తీసుకొని వెళ్తాడు. సార్ ఎలాగైనా బతిమలాడతాడు. బాలు అయితే పోలీసుల్ని బతిమలాడతాడు, సార్ ఎలాగైనా కంప్లైంట్ తీసుకోండి సార్, వాడి వల్ల నేను అప్పుల పాలైపోయాను, నా కారు అంతా పాడైపోయింది అది ఇది అని చెప్పి చాలాసేపు పోలీసులు అయితే బతిమాలుతూ ఉంటాడు. కానీ వాళ్ళైతే వినరు. నీ దగ్గర సాక్ష్యాలు ఉంటే తీసుకొని రా, అప్పుడు చూద్దాం, ముందు నీవే నిన్ను రౌడీ షీట్ మీద తెరిచి లోపలేయాలి అది ఇది అని చెప్తారు. ఆ తర్వాత రవి అయితే తీసుకొని వెళ్ళిపోతారు. రవి కూడా బతిమలాడతాడు పోలీసుల్ని, సార్ దయచేసి కేసు తీసుకోండి సార్, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ముందు మీ అన్నయ్యని ఇక్కడికి తీసుకెళ్ళు అంటాడు. ఇంకా అలా తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిన తర్వాత రవి ఫ్రెండు ఇతను మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు రవి బాలు ఫ్రెండ్ అంటాడు, ఏంట్రా కేసు తీసుకోమంటే తీసుకోవట్లేదు అంటే బాలు అంటాడు, అప్పుడు వాడిని వాడి మీద నేను చేసాను కదరా, అందుకని వాడు ఆ కోపంతో కేసు తీసుకోవట్లేదు, నా కారుని కూడా పాడు చేసి పెట్టేశాడు. ఇప్పుడు ఎలారా మనము అక్కడ ఉన్న వాళ్ళని సాక్ష్యం కావాలంటే అక్కడ ఉన్న వాళ్ళని కారు ఎక్కించినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని తీసుకొని వస్తే సరిపోతుంది కదా, అక్కడ ఎదురుగా ఉండే స్టోర్ రూమ్లో సీసీ రికార్డు ఉంటుంది చూద్దాం పదా అంటాడు. అప్పుడు రవి అంటాడు, అక్కడ చూసాంరా, అక్కడ ఏమీ లేదు, మాకు తెలుసు గజ అని, అందుకే నీకు ఏమన్నా అవుతుందేమో అని చెప్పలేదంటే రవి మీద కోప్పడతాడు. ఇంకా అక్కడతో వాళ్ళ వాళ్ళ కథ అక్కడితో అయిపోతుంది. ఇటుపక్క అయితే మనకి కామాక్షి అను ప్రభావతి గారు అయితే ఫైనాన్సర్ ఆఫీస్ దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు ఆయన ఇంకొకళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అప్పు తీసుకున్నప్పుడైతే అడుక్కుంటారు, తర్వాత కనిపించకుండా పారిపోతారు. అంటే వీళ్ళని వీళ్ళే అనుకుంటున్నారు అనుకొని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు కామాక్షి అంటుంది, మనల్ని కాదులే వదినా అంటాడు. మనం కూడా అలాగే పారిపోయాం కదా అంటుంది ప్రభావతి. ఇంకా తర్వాత వీళ్ళని లోపలికి పిలుస్తారు. పిలిచిన తర్వాత ఏంటమ్మా మీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చావా అంటే, మా ఇంట్లో వాళ్ళు వచ్చే స్థితిలో లేరు సార్, అందుకే నేను వచ్చాను. ఎందుకు రాలు మీరు, వాళ్ళు రాకపోతే మీ ఇంటి మీదకి వచ్చి పంచాయతీ పెడతాను అంటాడు. అప్పుడు ప్రభావతి చెప్తుంది, మా ఆయనకి పెన్షన్ ఆపేశారు సార్, ఆయన రోజు పెన్షన్ ఆఫీస్ చుట్టూ తిరగడమే సరిపోతుంది. ఇంకా రెండో కొడుకు చదువు కోసం వెళ్ళాడు, చదవ చదువు కోసం చదలవాడలో ఉన్నాడు, మూడో కొడుకు ఉద్యోగం కోసం లోపాళ్ళలో ఉన్నాడు అని ఇలాగైతే చెప్తుంది. తర్వాత కామాక్షి అంటుంది, కామాక్షి కూడా గుర్తుండదు అది ఇది అని చెప్తుంది. ఇంక ఇదంతా కాదు, ఏంటి డబ్బులు తీసుకొచ్చారా ఏంటంటే మీ ఏడుపేద ఏడవండి అంటాడు. అవును సార్ డబ్బులు తీసుకొచ్చామని నలభై వేలు తీసుకొచ్చింది, ఎనభై వేలు వడ్డీ కట్టాలి కదా, నలభై వేలు తీసుకొచ్చి ఇస్తుంది. ఇదేంటి బరువు తక్కువ ఉంది, ఇలాగైతే కుదరదు అంటే ఇవే ఉన్నాయి సార్ అంటే, అయితే నీ చేతి గాజులు ఇవ్వు అంటాడు. ప్రభావతి తన రెండు గాజులు అయితే ఇస్తుంది. ఇంకా ఇంకా బరువు సరిపోలేదు అంటే అప్పుడు కామాక్షి వైపు చూస్తాడు. కామాక్షి చేతులు వెనక్కి పెట్టుకుని దాచిపెట్టుకుంటుంది. సరే ఈ ఉట్టి గాజులే సార్ మట్టి గాజులు అంటుంది. అవి గట్టి గాజులే నాకు తెలుసులే కానీ ఆ రెండు గాజులు కూడా ఇవ్వు అని అంటాడు. అలాగ వాళ్ళైతే ఇంకా వడ్డీ కింద గాజులు అయితే కట్టాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళైతే ఇంటికి వచ్చేస్తారు. ఇంక ఈలో మనోజ్ రోహిణిని అయితే చూపిస్తారు. వీళ్ళు కొత్తగా పెళ్ళైంది కదా, కొంచెం గిల్లి కజ్జాలు అవన్నీ ఆడుకుంటారు. ఆ తర్వాత రోహిణి అయితే నువ్వు నా కోసం పని చేయాలి అది ఇది అని అంటుంది. ఏం చేయాలి అంటే జాబ్ చేయాలి ఫస్ట్, నువ్వు ఏదో ఆఫీస్ పెడతాను కదా దానికంటే ముందు జాబ్ చేయి, అప్పుడు అత్తయ్య గారు పరువు నిలబడుతుంది, నువ్వు సంపాదించి డబ్బులు తీసుకొస్తే మనం భారం కాకూడదు, నిన్ను పెళ్లి చేసుకున్న నాకు నేను భారం కాకూడదు ఈ కుటుంబానికి అని అది ఇది చెప్తుంది. అయితే ఇప్పటికిప్పుడు జాబ్ ఎలా వస్తుంది, అప్లై చేస్తానులే అంటాడు మనోజ్. అవసరం లేదు మనోజ్, నీకోసం నేను ఒక జాబ్ చూశాను అంటుంది. ఏంటా జాబ్ అంటే కార్ల కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ అంట అంటుంది రోహిణి. అప్పుడు మనోజ్ అంటాడు, కార్లో ఏంటి కారులో తిరిగేవాడిని నేను కార్లు అమ్మాలా అని మొహం అయితే అది గాలుగా పెట్టుకుంటాడు. ఇదంతా కాదు కానీ ముందు ఆ ఉద్యోగం చేయి, తర్వాత సంగతి తర్వాత చూద్దాము అని అంటుంది. అయితే రోహిణి మనోజ్ అడుగుతాడు రోహిణిని, అయితే నువ్వు నాకు పని చేసి పెడతావా అంటే ఏంటి అంటే ఒక టీ చేసి పెట్టు అని అడుగుతాడు. దాంతో రోహిణి నవ్వుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకలా మనోజ్ టీ అడిగాడు కదా, మనోజ్కి టీ తీసుకురావడం కోసం రోహిణి అయితే కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ మీనా అయితే అన్నీ సర్ది పెడుతూ ఉంటుంది. అప్పుడు రోహిణి మీనాని అడుగుతుంది, మీనా నాకు కావాలి ఏంటి అంటే టీ కావాలి, ఒక టీ కావాలి అంటే అప్పుడు బా మీనా అడుగుతుంది ఎవరి కోసం టీ అంటే మనోజ్ కోసం అంటుంది. ఇంక ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మంచి రసవత్తరంగా ఉంటుంది. బాలు అయితే బాగా బీభత్సంగా మీనా మీద కోపడతాడు. అప్పుడే వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా బయట ఉండి వింటూ ఉంటారు. అప్పుడే వీళ్ళ ఇంటికి వచ్చారు, వింటూ ఉంటారు. చూడాలి రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది. తన కారు ఏమైంది, గజ అనే సంగతి నాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టావు, నా కారు సంగతి నీకెందుకు అని బాగా బాగా మాట్లాడతాడు. దరిద్రపు సంబంధం తీసుకొచ్చి నాకు పెళ్లి చేశారని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఇంక ఈ ఈ మాటలతో బాలు మీనా మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో డైరెక్టర్ ఎలా మలుపు తిప్పుతాడు ఈ కథని అనేది చూడాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో.